వరల్డ్ బుక్ ఫేర్లో మా పిల్లల కోసం కూడా కొన్ని పుస్తకాలు కొన్నానని చెప్పాను కదా, సో అవి ఇవి. మామూలుగా వివిధ దేశాల జానపద కథలు కూడా మనకు తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటారు. అది హిందీలో కూడా ఉంటాయి. బట్ నేను అన్నీ హిందీ ఎందుకు తీసుకోవాలి, కొన్ని తెలుగు కూడా తీసుకుందామని ఇదిగోండి ఇది అబద్ధాల సంచి అనే పుస్తకం తీసుకున్నాను. ఇది క్రొయేషియా జానపద కథలు. పిల్లలకి ఎంఐ టైంలో మనం ఇచ్చేసామంటే వాళ్ళు చదువుకుంటారు, తెలుగు కదా, కొంచెం పెద్దగున్నా పర్వాలేదు కదా. సో మధ్య మధ్యలో ఇట్లాంటి మంచి బొమ్మలు ఉంటాయి. పేపర్ కూడా చూడండి క్వాలిటీ ఎంత బాగుంది అని అంటే. ఇది ఎన్బిటి వాళ్ళవి. సో ఎన్బిటి వాళ్ళ నుంచి కొన్ని పుస్తకాలు తీసుకున్నాను. ఇదొకటి, తర్వాత పాకిస్తానీ కథ నాయనమ్మది ఇదొకటి. సో మధ్యలో ఇట్లాంటి తెలుగువే ఇవి ఎన్బిటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నా. తర్వాత ప్రేమ్చంద్ది ఈద్గాహ్, ఇది కూడా తెలుగులోనే ఉంది. ఓకే, సో ఇట్లా బొమ్మలు ఇచ్చారు, మంచిగా ఇట్లా ఇచ్చారు, పిల్లలకి చదువుకోవడానికి బాగుంటుంది అని. అట్లాగే జంగల్ మే ధారియా, పులులకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి ఇందులో. సో దానికి సంబంధించిన చిన్న కథ ఉంటుంది. అట్లాగే లాస్ట్లో మనకి ఏమిస్తారంటే ఈ భారతదేశంలో పులులు ఎక్కడెక్కడ ఉన్నాయి అని తెలిపేటువంటి ఒక మ్యాప్ ఇచ్చారు. తర్వాత ఇక్తారా ట్రస్ట్ అని ఉంది కదా, పిల్లల కోసం పనిచేస్తూ ఉంటుంది. సో వాళ్లకు సంబంధించినటువంటి పుస్తకాలు కొన్ని తీసుకున్నాను. మిట్టికి గాడి అని ఇది ఒకటి తీసుకున్నా, వీళ్ళవే ఇక్తారా వాళ్ళవి. ఇదొకటి, సఫేద్ గుడ్ ఒకటి. ఇట్లా బొమ్మలు ఉంటాయి. సో ఇదేమో పేడ్ కా పత్తా, ఇది కూడా ఇక్తారా వాళ్ళదే. తర్వాత సిబిటి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని తీసుకున్నా, చిల్డ్రన్ బుక్ ట్రస్ట్ వాళ్ళ దగ్గర నుంచి. ఇవి ఐతిహాసిక గాథాయే అని. సో హిస్టారికల్ ఇవి ఉంటాయి కదా కథలు, అవి అనమాట. వైశాలిక గణతంత్రని ఇవి మనం చదివి వినిపించవచ్చు పిల్లలకి, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇదిగోండి, ఇది యశోధర్మన్. నాకు ఒక చేతిలో కెమెరా ఉంది, ఒక చేతిలో ఈ పుస్తకం పట్టుకొని చూపించాలి, అందుకని కొంచెం కదులుతూ ఉంటుంది ఏమనుకోకండి. యశోధర్మన్. సో ఇట్లాగా చూసారా బొమ్మలు ఎంత బాగా ఇచ్చారు, ఇవి ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఇది చార్ బెహరే అనేది, ఇది కూడా సిబిటి వాళ్ళదే, అంటే చిల్డ్రన్ బుక్ ట్రస్ట్ వాళ్ళదే. సో పేపర్ క్వాలిటీ అయితే అద్భుతం అండి, ఎంత బాగుంటుందో, మంచి పెయింటింగ్ కూడా వేశారు వాళ్ళు. అట్లాగే చిన్న చిన్న కథలు, ఇదిగోండి ఇంత పెద్ద లెటర్స్లో, బోర్డు లెటర్స్లో ఇచ్చారు కాబట్టి పిల్లలు చదవడానికి ఇబ్బంది ఏముండదు, అందులో ట్రాన్స్లేట్ కూడా చేస్తారు. ఇది సిబిటి వాళ్ళదే, చిల్డ్రన్ బుక్ ట్రస్ట్ అని ఉంది కదా, ఇదొకటి వాళ్ళదే. ఇంకొకటి ఇదిగోండి సిబిటి వాళ్ళది లంబేనాంవాల గావ్. సో పేపర్ క్వాలిటీ, బొమ్మలు చాలా చాలా బాగున్నాయి. అందులో విషయం కూడా చాలా సింపుల్గా చాలా నీట్గా ఇచ్చారు. ఇక్కడ పిల్లలు ఈజీగా ట్రాన్స్లేషన్ చేస్తారు.
మనం చదివి వినిపించవచ్చు కూడా. ఇప్పుడు చిన్న పిల్లల కోసం, అంటే 6, 7 తరగతి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం తీసుకునేవి ఇవి. ఇవేమో ఎన్సీఈఆర్టీ వాళ్ళ దగ్గర తీసుకున్నా. ఇదిగోండి, National Council of Educational Research and Training వీళ్ళ దగ్గర కొన్ని తీసుకున్నా. ఆ పుస్తకాలు ఇవి. ఇవి చాలా చీప్ అండ్ బెస్ట్ పుస్తకాలు, పిల్లల కోసమే తయారు చేశారు వాళ్ళు. కేవలం 20 రూపాయలు ఉంటుంది ఒక్కొక్క పుస్తకం ఇది. అయితే దీని మీద మనకు డిస్కౌంట్ కూడా ఉంటుంది, నో ప్రాబ్లం. ప్రతిదీ కూడా డిస్కౌంట్ ఉంది ఇందులో. ఇదిగోండి, పిల్లలకి ఇంత మంచిగా ఇచ్చారు. చిన్న చిన్న పిల్లలైతే, అంటే 6వ తరగతి 7వ తరగతి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అందులో 7వ తరగతి పిల్లలైతే ఈజీగా ట్రాన్స్లేషన్ కూడా చేస్తారు నాకు. అఫ్కోర్స్ 6వ తరగతి వాళ్ళు కూడా చేస్తారనుకోండి. ఇది సింగిల్ లైన్ కదా, కొంచెం వయసును బట్టి తీసుకున్నాను అనమాట. అట్లాగే ఇవి 7th class వాళ్ళ కోసం తీసుకున్నా. ఇదిగోండి, బొమ్మలు బాగున్నాయి అండ్ చిన్న చిన్న కథలు ఇచ్చారు. నానికా చష్మా ఇట్లా, ఇదొకటి. తర్వాత ఇంకోటి చావల్. సో క్వాలిటీ, పేపర్ క్వాలిటీ కానీ లోపల ఉండేటువంటి బొమ్మలు కానీ అద్భుతంగా ఉన్నాయండి. పిల్లలకి ఇచ్చారంటే ట్రాన్స్లేషన్ చేస్తారు, అట్లాగే వాళ్ళు చదువుకొని ఎంజాయ్ చేస్తారు. తర్వాత భాష కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇదిగోండి, ఇది కదా చిమ్టికా ఫూల్. సో ఇవి కొన్ని ఇక్తారా వాళ్ళ దగ్గర, కొన్ని నేషనల్ బుక్ ట్రస్ట్ వాళ్ళ దగ్గర, కొన్ని ఎన్సీఈఆర్టీ వాళ్ళ దగ్గర, ఇట్లా రకరకాలుగా అందరి దగ్గరికి తిరిగి కొన్ని తీసుకున్నాను. తర్వాత తెనాలి రామ్కి అనుమోల్ కహానియా ఒకటి. దీంట్లో దాదాపు 51 కథలు ఉంటాయి మనకు. ఇదిగోండి చూపిస్తా, చూసారా? ఓకే, ఇదొకటి. తర్వాత అట్లాగే అక్బర్ బీర్బల్ కథలు కూడా తీసుకున్నా. ఇది లెక్సికాన్ బుక్స్ వాళ్ళు వేశారు ఇది. సో వీళ్ళ దగ్గర తీసుకున్నా, అది విషయం. తర్వాత మళ్ళీ 6వ తరగతి పిల్లల కోసం ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండేది తీసుకున్నా, ఇది తీసుకున్నా. చాలా ఇంట్రెస్టింగ్గా ప్యాక్ చేసింది మా పాప. ఎందుకంటే ఫ్లైట్లలో బ్యాగులు ఇష్టం వచ్చినట్టు వేసేస్తుంటారండి, ఎక్కడ ఇవి చిరిగిపోతాయో అని ఇట్లా ప్యాక్ చేసింది. సో దీన్ని కట్ చేసి చూపిస్తే ఇప్పుడు మీకు ఏముందో దీంట్లో. అయితే ఒక చేతిలో కెమెరా, ఒక చేతిలో ఇట్లా నేను కత్తెర పట్టుకొని కట్ చేయడం కష్టం కాబట్టి కెమెరా కొంచెం సేపు ఆఫ్ చేసేసి ఇది తీసేస్తా.
సో ఈ చార్ట్స్ మా పిల్లల కోసం తీసుకొచ్చానండి. ఒకటి వర్ణమాల, రెండవది నంబర్సు, మూడవది బారాకడి. ఇట్లా తీసుకొచ్చాను. యాక్చువల్గా ఇవి మా ఊర్లో అయితే దొరకవు, హైదరాబాద్లో అయితే దొరుకుతాయి, బట్ ఇంత పెద్ద సైజు దొరకవు అదనమాట. అందుకోసం ఇవి తీసుకొచ్చాను.
సో ఇవండి మా పిల్లల కోసం నేను తెచ్చినటువంటి పుస్తకాలు, చార్ట్స్. బాగున్నాయి కదా.